కనబడుతున్నారు. దేవుని దృష్టికి అనుకూలము. రెండవదిగా దేవుడు ఇచ్చయించుచున్నాడు. దేవుని దృష్టికి అనుకూలము, దేవుడు ఇష్టపడుతున్న కార్యం. అది చేయడానికి ఈ దినాన దేవుని సన్నిధికి మనము సమకూర్చబడగలిగి ఉన్నాం. దేవునికి అనుకూలమైనది. అంత మాత్రమే కాకుండా అదే మూడో వచనంలో మంచిదైన కార్యం, మంచిదైన కార్యం, మంచి కార్యములు చేయటం అనేది మానవుడుగా మనం చాలాసార్లు ఇష్టపడే కార్యం. దేవుని పిల్లలుగా మన జీవితాల్లో మంచి చేయడానికి దేవుడు మనం ఎన్నుకున్నాడు. ఈ లోకంలో మనం జీవిస్తున్న ఈ జీవితంలో, ఈ కాలంలో మనం ఎల్లప్పుడూ మేలు చేసేవారముగా, మంచిని జరిగించేవారుగా మనం ఉండాలి. సృష్టి ఆరంభాన్ని గురించి ఆలోచన చేస్తే దేవుడు తాను చేసిన సృష్టిని తాను చూసినప్పుడు అది ఏ విధంగా కనబడిందంటే మంచిగా కనబడింది. దేవుడు చేసిన కార్యాలు మంచివి. ఆయన ద్వారా రక్షణ భాగ్యాన్ని పొందిన మన జీవితాల్లో కూడా మనం మంచి జరిగించాలి, మంచి కార్యాలు చేయాలి. ఈ దినాన ప్రభు పాద సన్నిధికి చేరువచ్చి మంచి పని చేయడానికి మీరు చేరవచ్చారు. ఇది మంచిది. ఈ మంచి కార్యం అనేది దేని విషయంలో ప్రభువారు తెలియజేస్తున్నారనే మాట మనం రెండవ వచనం మనం గమనిస్తా ఉన్నాం. అన్నిటికంటే ముఖ్యముగా ప్రారంభంలో ఈ ప్రార్థన ద్వారా, ఈ విజ్ఞాపన ద్వారా మన జీవితాల్లో మనము పొందుకొని ఆధిక్యతలు కనబడుతున్నాయి. ఇది మంచిది. ఏ విషయంలో మంచిది? దేవుని చిత్తాన్ని నెరవేర్చే విషయంలో ఇది మంచి కార్యం. అంత మాత్రమే కాకుండా ఇది మంచిది ఏ విషయంలో అంటే మన జీవితాల్లో మనం మేలు అనుభవించడానికి. చూద్దాం, చూడండి, మన జీవితాలు కలిగే మేలు మొదటి వచనంలో కనబడుతుంది. మనము సంపూర్ణమైన భక్తి, భక్తి జీవితంలో సంపూర్ణత, రెండవదిగా నెమ్మది, రెండవదిగా మాన్యత, మూడవదిగా నెమ్మది, నాలుగవదిగా సుఖం. మన బ్రతుకులో మనము నెమ్మదిగాను, సంపూర్ణ భక్తి కలిగి, మాన్యత కలిగి, సుఖముగా బ్రతకడానికి అన్నిటికంటే ముఖ్యముగా మీకోసం, మీ కుటుంబం కోసం, మీ బంధువుల కోసం ప్రార్థన చేయండి అని రాయబడదు. ఇక్కడ ఏమని రాయబడింది? అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపన, ప్రార్థన, యాచన, కృతజ్ఞతాస్తుతులు చేయాలి.
ఒకసారి నిజంగా మన అంతరాత్మలో మనం ఆలోచన చేసి ప్రశ్నించుకుంటే, అనుదినం మనం చేసే ప్రార్థనలు ఎవరి కోసం చేస్తున్నాం? ఎవరి కోసం చేస్తున్నాం? మన కోసమే మనం చేసుకుంటున్నాం. ఎందుకోసం చేసుకుంటున్నాం అంటే, మనము ఈ లోకంలో నెమ్మదిగా బ్రతకాలని, మనం ఎలాంటి కష్టాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా, మన సమస్యల నుండి మనం విడుదల పొంది మనము సుఖంగా బ్రతకడానికి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం. కానీ ఇక్కడ దేవుడు ఒక సూత్రాన్ని మనం ఆలోచన విధానానికి వ్యతిరేకంగా దేవుడు తెలియజేస్తున్నాడు. మన ఆలోచన ఏంటంటే, మనము నెమ్మదిగా ఉండాలంటే మన కోసం మనం ప్రార్థన చేసుకోవాలనుకుంటాం కదండి. ఉదయం లేచినప్పటి నుండి మనం చేసే ప్రార్థన అదే, దేవా రాత్రంతా కాపాడు, ఈ పగలంతా కూడా నన్ను కాపాడు, ఏ కీడు నా దగ్గరికి రాకుండా నాకు సహాయం చేయి దేవా అని దేవుణ్ణి ప్రార్థన చేసేవారుగా ఉంటాం. కానీ బైబిల్ గ్రంథంలో ఒక శ్రేష్టమైన సూత్రం ఏంటంటే, మనం నెమ్మదిగాను సుఖముగాను మనం బ్రతకాలంటే, మనం గౌరవప్రదంగా మన జీవితాన్ని ఈ లోకంలో కలిగి ఉండాలంటే, మన భక్తి సంపూర్ణతలోకి కొనసాగాలి అంటే మనము మన కోసం కాదు, ఎవరి కోసం చేయాలి? మనుషులందరి కోసం చేయాలి. దేవుని యొక్క ఆలోచనలు భిన్నమైన ఆలోచనలు. మన ఆలోచనలు తూర్పు వైపు వెళ్తే దేవుని ఆలోచన విధానం పడమటి వైపు ఉంటుంది. అనగా మనకు ఆ క్వైట్ ఆపోజిట్గా దేవుడు ఆలోచన చేస్తాడు. మన ఆలోచనలు మనకు చాలాసార్లు మన మనసును తృప్తిపరిచేవిగా ఉంటాయి, కానీ దేవుని మనసును తృప్తిపరిచేవిగా ఉంటాయి. దేవుని యొక్క ఆలోచన ఏంటంటే, మనము నెమ్మదిగా ఉండాలని, మన సంపూర్ణ భక్తి కలిగిన వారుగా ఉండాలని, మనం మాన్యత కలిగిన వారుగా ఉండాలని, మనం సుఖంగా ఉండాలని దేవుడు కూడా కోరుకుంటున్నాడు. అయితే అది మనం పొందడానికి ఈ దినాన ప్రభు సన్నిధికి చేరువచ్చాం. ఈ దినాన ప్రభు సన్నిధికి చేరువచ్చి ప్రార్థనలో సమయాన్ని గడిపే ప్రతి ఒక్కరికి ఆ కలగబోయే ఆధిక్యతలు నాలుగు. ఒకటేంటి చెప్పండి? ఒకటేంటి? సంపూర్ణ భక్తి. రెండోది మాన్యత, మూడోది నెమ్మది, నాలుగోది సుఖం. ఈ నాలుగు మీ జీవితాల్లో పొందడానికి మీరు ఇక్కడికి చేరువచ్చారు. ఇప్పుడు ఎవరి కోసం ప్రార్థన చేరవచ్చారు? మనుషులందరి కోసం, దేశం కోసం, మన దేశం కోసం ప్రార్థించడానికి మీరు చేరవచ్చారు. ఈ చేరిక, ఈ ప్రార్థన మీ జీవితానికి మేలు కలిగించింది. కాబట్టి మేలుకరమైన కార్యాన్ని చేయడానికి మీరు చేరువచ్చారు. ప్రభు పాద సన్నిధిలో ప్రార్థించడానికి చేరువచ్చారు. బైబిల్ గ్రంథంలో ఈ ప్రార్థనకు జవాబును దేవుడు ఏ రీతిగా ఇస్తాడో ఒక్కసారి మనం గమనిద్దాం. చూడండి, ఆ యెషయా గ్రంథం తెరవండి, 20 23వ అధ్యాయం చూద్దాం. యెషయా గ్రంథం 26వ అధ్యాయం, 26వ అధ్యాయం మొదటి 9 వచనాలు చదువుకుందాం. యెషయా గ్రంథం 26వ అధ్యాయము మొదటి 9 వచనాలు. ఆ దినమున యూదా దేశంలో జనులు ఈ కీర్తన పాడుదురు, బలమైన పట్టణం ఒకటి మనకున్నది, రక్షణను దానికి ప్రాకారములుగాను బురుజులుగాను ఆయన నియమించున్నాడు. సత్యమును ఆచరించు నీతి గల జనము ప్రవేశించినట్లు ద్వారములను తీయుడు. ఎవరి మనస్సు నీ మీద ఆనుకొనునో వారిని నీవు పూర్ణ శాంతి గల వారిగా కాపాడుదువు. ఎలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి. ఆయన ఉన్నత స్థల నివాసులను గమనించాలి. 5వ వచనం, ఆయన ఉన్నత స్థల నివాసులను ఎత్తైన దుర్గమును దిగగొట్టువాడు. ఆయన వారిని పడగొట్టెను, నేలకు దాన్ని పడగొట్టెను. ఆయన ధూళిలో దాన్ని కలిపి ఉన్నాడు. కాళ్ళు బీదల కాళ్ళు, దీనుల కాళ్ళు దాన్ని తొక్కుచున్నవి. నీతిమంతులు పోవు మార్గము సమముగా ఉండును, నీతిమంతుల త్రోవను నీవు సరాలము చేయుచున్నావు. యెహోవా, నీ తీర్పుల మార్గమున నీవు వచ్చుచున్నావని మేము నీ కొరకు కనిపెట్టుకొనుచున్నాము. మా ప్రాణము నీ నామమును నీ స్మరణను ఆశించుచున్నది. రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది, నాలోనున్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది. నీ తీర్పులు లోకమునకు రాగా లోక నివాసులు నీతిని నేర్చుకొందురు. యూదా దేశంలో జనులు పాడే కీర్తనగా 26వ అధ్యాయంలో ఈ కీర్తన ఈ రీతిగా రాయబడింది. ఇది దేవుడి ప్రజలైన ఇశ్రాయేలు పాడదగిన కీర్తన. ఆ కీర్తనలో రాయబడుతున్న సంగతులు చాలా శ్రేష్టమైనవి. ఈ దినాన ప్రభు పాద సన్నిధికి ఎందుకు మనం చేరి వచ్చామంటే, మన దేశం కోసం ప్రార్థించడానికి చేరి వచ్చాం, మన దేశపు నాయకుల కొరకు ప్రార్థించడానికి చేరి వచ్చాం. మనకు మీద అధికారులుగా ఎవరైతే ఉన్నారో వారి కొరకై, వారి రక్షణ కొరకై మనం ప్రార్థించడానికి వచ్చాం. 2వ అధ్యాయం తిమోతి పత్రికలో అక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే, 4వ వచనంలో మనుషులందరూ ఏం పొందాలట? మనుషులందరూ రక్షణ పొందాలి. మన ప్రార్థన మనుషుల రక్షణ కోసం, దేశ రక్షణ కోసం, దేశంలో ఉన్న ప్రజల రక్షణ కోసం. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. ఈ మనుషులందరి రక్షణ కొరకు మనం ప్రార్థించడానికి చేయవచ్చు. వారు ఉన్నతమైన స్థలంలో ఉన్నవారు, వారు ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు. వీరు రక్షణ భాగ్యాన్ని పొందాలంటే మనము ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి, ప్రభు సన్నిధిలో యాచించాలి. యాచన అంటే ఒక భిక్షగాడు ఏ రీతిగా భిక్షమెత్తుకోవడానికి దీనంగా యాచిస్తూ ఉంటాడో, మాటి మాటికి గోజాడుతూ ఉంటాడో, మన ప్రార్థన కూడా ప్రభు సన్నిధిలో ఆ రీతిగా ఉండాలి. మనం ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో ప్రార్థించే వారంగా, విజ్ఞాపన చేసే వారంగా, యాచించే వారంగా ఉంటామో, ప్రజలు రక్షణ పొందడానికి ఆ ప్రార్థన ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం చదువుకున్న యెషయా గ్రంథంలో 5వ వచనంలో ఆయన ఉన్నత స్థల నివాసులను అన్నాడు. ఉన్నత స్థలాల్లో ఎవరైతే ఉన్నారో ఆ నివాసులను దేవుడు దిగగొట్టువాడట. ఆయన క్రిందికి తీసుకొని వస్తాడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో ఒక మాట ఈ రీతిగా రాయబడింది కదండి. ప్రభు శిలువ కార్యాన్ని గురించి వివరించిన తర్వాత, క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సును మీరు కూడా కలిగి ఉండాలని చెప్పిన తర్వాత, ఆయన శిలువ మరణాన్ని తాను పొంది ఆయన హెచ్చించబడిన మన ప్రభువైన యేసుక్రీస్తు వారు హెచ్చించబడిన ఆ సంగతుల గురించి ప్రస్తావిస్తూ 2వ అధ్యాయం 9వ వచనంలో, అందుచేతను పరలోకముందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును. ప్రతి వాని మోకాలు, ఎక్కడి వారి మోకాలు? భూమి మీద ఉన్నవారు, పరలోకముందున్నవారు, భూమి క్రింద ఉన్నవారు, ప్రతి వాని మోకాలు, ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు చేయబడేది యేసు ప్రభు శిలువ కార్యము ద్వారానే. రక్షణ కార్యము ద్వారా ప్రతి వారు యేసు ప్రభు నామమున మోకరిల్లేటట్టుగా చేయబడుతుంది ఆ కార్యము అనే సంగతి 2వ అధ్యాయం మనం గమనించగలుగుతున్నాం. ఆ కార్యము చేయడానికే ఇది మన ప్రభు సన్నిధికి చేరవచ్చాం. ఈ ప్రార్థన ద్వారా దేవుడు ఉన్నత స్థల నివాసులను, ఎత్తైన దుర్గమును ఆయన దిగగొడతాడు. ఆయన వారిని పడగొడతాడు. దాని నేలను దాన్ని పడగొడతాడు. ఆయన ధూళిలో దాన్ని కలిపి ఉన్నాడు. కాళ్ళు బీదల కాదు, దీనుల కాళ్ళు దాన్ని త్రొక్కుచున్నవి అనే మాట ఈ భాగంలో మనం గమనిస్తా ఉన్నాం. మనం ప్రార్థన చేసిన తర్వాత ఆయన చేసే కార్యాలు, ఆయన తీర్పులు చూడండి. ఆయన ఎనిమిదో వచనం మనం గమనిస్తూ ఉన్నాం. యెహోవా, నీ తీర్పుల మార్గమున నీవు వచ్చుచున్నావని మేము నీ కొరకు కనిపెట్టుకుని ఉన్నాం. మన ప్రార్థనకు జవాబిచ్చేవాడు మన దేవుడు. ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు, ఆయన సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు ఆయన తీర్పుల మార్గం ఆయన వస్తాడు. ఆయన తీర్పుల వలన కలిగే లాభం ఏంటో 9వ వచనం చివరి భాగంలో కనబడుతుంది. నీ తీర్పులు లోకమునకు రాగా లోక నివాసులు నీతిని నేర్చుకుంటారు. మన గురి, మన ప్రార్థన యొక్క గమ్యం అదే, లోక నివాసులు దేవుని నీతిని తెలుసుకోవడానికి. వారు ఎప్పుడు తెలుసుకుంటారంటే మన దేవుని సన్నిధిలో ఆయన మీద ఆనుకున్నప్పుడు, 4 వచనం తెలియజేస్తుంది చూడండి. 26వ అధ్యాయం యెషయా గ్రంథం 4:3 వచనం, ఎవరి మనస్సు నీ మీద ఆనుకునునో వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. తిమోతి రెండవ పత్రికలో మనం చదువుకున్న మాట, మనం నెమ్మదిగా సుఖముగా ఉండాలంటే ఆయన సన్నిధిలో మనం ఆయన ఆనుకొని మనుషులందరి కొరకు మనం ప్రార్థించేవారు. ఆ ప్రార్థన కూడా ఎట్లా ఉండాలి? ఇదే 3వ వచనంలో కనబడుతుంది, 26:3లో, ఎలాగ అతను నీ యందు ఏముంచి ఉన్నాడంటే విశ్వాసం ఉంచి ఉన్నాడు. పోయిన సంవత్సరం ప్రార్థన చేశారు ఈ రీతిగానే కదండి. ఈ రీతిగానే ఆగస్టు 15న మీరు ప్రార్థించారు. ప్రార్థిస్తే దేశంలో నెమ్మది దొరికిందా? చెప్పండి, దేశంలో నెమ్మది దొరికిందా? మణిపూర్లో మంటలు రేగాయి. ఎవరి ప్రార్థనను బట్టి? ఎవరి ప్రార్థన బట్టి? మీ ప్రార్థన బట్టి. ఆగస్టు 15 ప్రార్థన చేశారు. దేవా, మా దేశానికి రక్షణ కావాలి, మా దేశాన్ని రక్షించాలి ప్రభువా, అందరూ నిన్ను తెలుసుకోవాలని ప్రార్థన చేస్తే మణిపూర్లో మంటలు రేగాయి. నెమ్మది దొరికిందా? నెమ్మది దొరికిందా? చేపలు చూస్తున్నారు చెప్పండి, నెమ్మది దొరికిందా? ఈరోజు ప్రార్థన చేయడానికి వచ్చారు, ఈరోజు ప్రార్థన చేస్తారు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా అస్సాం అగ్ని అని వస్తుందేమో. మనం ఎందుకు ప్రార్థన చేయడానికి వచ్చాం? దేశానికి నెమ్మది కలగడానికి, అంతేనండి. మన దేశంలో అల్లకల్లోలం జరుగుతుంది అంటే మన ప్రార్థన దేవుడు వినలేదా? ఒక నర్మ గర్భమైన సత్యం ఏంటంటే, ఎప్పుడైతే అల్లరి చెలరేగుతుందో అప్పుడు రక్షకుడు ఇంకా ప్రచురించబడుతున్నాడు. మణిపూర్లో అల్లర్లు వేసిన తర్వాత క్రైస్తవత్వం వైపు అనేకుల చూపు వెళ్ళింది. సువార్త ప్రకటించకుండానే యేసు ప్రభు వారి యొక్క గొప్పతనం, క్రైస్తవత్వం యొక్క గొప్పతనాన్ని దేశ నివాసులు కాదు ప్రపంచం కూడా తెలుసుకున్నారు. అంటే మన ప్రభువారు మహిమపరచబడ్డాడు ఆ కార్యము ద్వారా. అంటే మీ ప్రార్థన దేవుడు ఏం చేశాడు? విన్నాడు. మన ప్రార్థనకు చాలాసార్లు జవాబు ఏ రీతిగా ఉండాలనుకుంటామంటే చాలా ప్రశాంతంగా ఉండాలనుకుంటాం. కానీ మన ప్రార్థనకు దేవుడు కదా ఒక తీవ్రమైన ఆ కార్యాన్ని జరిగించి అందులో నుండి దేవుడు ఆ గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మనమందరము మరింతగా ప్రార్థన చేయగలిగాం మన దేశం కోసం. దేన్ని బట్టి? జరిగిన అల్లర్లను బట్టి, దేశంలో ఉన్న అల్లకల్లోలను బట్టి. దేవుడు ఆ క్రైస్తవ చరిత్ర లేకపోతే క్రైస్తవ సంబంధమైన సంస్థలు చెప్పిన సంగతి ఏంటంటే, ఈ మణిపూర్ అల్లర్ల ద్వారా, దేశంలో ఈ గలాటాల ద్వారా అనేక మంది ప్రభు యొక్క ఆకర్షించబడ్డారట. దేవునామానికి మహిమ కలుగును గాక.
మన ప్రార్థన మన దేశాన్ని స్వస్థపరుస్తుంది. దినవృత్తాంతాల గ్రంథంలో మనం గమనిస్తాం చూడండి, ప్రార్థించే మనం ఏ రీతిగా ఉండాలో రాయబడిందో చూడండి. దినవృత్తాంతం రెండవ గ్రంథం 7వ అధ్యాయం 14 వచనం చదివి ముగించుకుందాం. దినవృత్తాంతము 7వ గ్రంథం 7వ అధ్యాయం, రెండవ గ్రంథం 7వ అధ్యాయం 14 వచనం చదువుతున్నాను. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గమును విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలి. మన దేశం స్వస్థపరచబడాలి. నశించిపోతున్న వారు అనేక కోట్ల కోట్ల మంది ప్రజలు ఉన్నారండి. నాశనానికి వారు పరుగులు తీస్తున్నారు. రక్షకుని ఎరగక, పాప క్షమాపణ పొందక వారు తమ ఇష్టానుసారంగా జీవిస్తూ నాశనానికి పరుగులు తీస్తుండగా మన దేశం స్వస్థపరచబడాలి. మన దేశంలో ఉన్న ప్రతి మానవుడు యేసు ప్రభువుని ఎరగని వారు, అరకాలు మొదలుకొని నన్నెత్తి వరకు వ్యాధి కలిగిన వారుగా ఉన్నారు, పాప రోగముతో పట్టబడిన వారుగా ఉన్నాడు. వారందరూ స్వస్థపరచబడాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మనము నెమ్మదిగా సంపూర్ణ భక్తి, మాన్యత, సుఖం కలిగి ఉండాలంటే ప్రార్థన చేయాలి. మన దేశ స్వస్థపరచబడాలంటే మనం ప్రార్థన గొప్ప ఆయుధం. ప్రార్థన శక్తివంతమైన ఆయుధం. ఆయుధాన్ని ఇది నన్ను ఉపయోగించబోతున్నాను. ఎంత బాగా ఆయుధాన్ని ఉపయోగిస్తారో అన్ని ఆత్మలు ప్రభు సన్నిధికి చేరుస్తాయి. ఈ ఆయుధాన్ని ఉపయోగించే మనం ఊరికి ఆయుధాన్ని ఊపుకుంటూ పోతే సరిపోదు. ఇప్పుడు బలహీనమైన ఆ వ్యక్తికి చేతిలో ఒక ఆయుధాన్ని ఉంచామనుకోండి, విజయం దొరుకుతుందా, అపజయం దొరుకుతుందా? బలహీనమైన వ్యక్తి చేతికి ఆయుధాన్ని ఇచ్చామనుకోండి, విజయం దొరుకుతుందా, అపజయం దొరుకుతుందా? అపజయం దొరుకుతుంది. అదే బలవంతులైన చేతికి ఆయుధం ఇచ్చామనుకోండి, తప్పకుండా విజయం దొరుకుతుంది. ఆ బలం ఎక్కడ దొరుకుతుందో చూడండి. ఈ 14 వచనంలో నా పేరు పెట్టబడిన జనులు, మనం ఆయన పేరు పెట్టబడిన వారు. మనమందరం ఎవరమండి? మనమంతా ఎవరు? ఎవరండి మనమంతా? వాళ్ళు ఏమంటారు? క్రైస్తవులు అంటారు. అంటే క్రీస్తును కలిగిన వారు, ఆయన పేరు పెట్టబడిన మనము తమ్మును తాము తగ్గించుకొని. ఈరోజు ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు సంఘాల్లో ఎవరు ప్రార్థన చేయలేదా, మేమే ప్రార్థన చేస్తున్నాం ఈరోజు అని మీరు అనుకున్నారనుకో, దేవుడు మీ ప్రార్థన వింటాడా?
తమ్మును తాము తగ్గించుకొని, తగ్గింపు కలిగి, దీనత్వము కలిగి తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి. ఎవరు వెతకాలి? దేవుణ్ణే వెతకాలి. దేవుణ్ణే వెతకాలి. వెతికినప్పుడు ఏం జరుగుతుంది మన జీవితాల్లో? వెదుకుడి, వెదుకుడి మీకు గుర్తులేదా? అడుగుడి, వెదుకుడి, తట్టుడి. అదే వెతికినప్పుడు దేవుడు దాన్ని ఇస్తాడు. ఎవరు వెతకాలి? నన్ను వెతికి ఆయన్ని వెతకాలి, ఆయనలో వెతకాలి. ప్రతి సమస్యకు, ప్రతి ఇబ్బందికి ఆయనలోనే జవాబు దొరుకుతుంది. కాబట్టి ఆయనలో వెతికే వారంగా ఉండాలి. మూడోదిగా చెడు మార్గములను, చెడు మార్గం అనగా పరిశుద్ధమైన జీవితాన్ని మనం జీవించాలి. తగ్గించుకోవాలి, ఆయన వెతకాలి, చెడు మార్గాన్ని విడిచి మనం ప్రార్థన చేస్తే, అంటే ప్రార్థించే మన మనసులు, మన అంతరంగాలు ఎట్లా ఉండాలంటే పరిశుద్ధంగా ఉండాలి. మన పాపాన్ని లక్ష్యం చేస్తే, దావీదు భక్తుడు అన్నాడు కదా కీర్తన గ్రంథంలో, నా హృదయంలో నేను పాపాన్ని లక్ష్యం చేస్తే యెహోవా నా మనవి ఆలకించు. ప్రార్థించే యోధులుగా దేవుని సన్నిధికి చేరవచ్చు. నేను గత దినాన తాడిపత్రి నుండి ప్రయాణం వస్తున్నప్పుడు మార్గ మధ్యలో 2-3 స్థలాల్లో నంద్యాల కూడా చూశాను. ప్రార్థనా యోధుల సమావేశం అని బ్యానర్లు చూశాను కదండి. చాలా స్థలాల్లో ప్రార్థనా యోధులుగా ఈ దినాన్ని చేరి ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. మీరు కూడా హెర్మోను ప్రార్థనా యోధులుగా దేవుని సన్నిధికి చేరి వచ్చారు. మీరు నిజమైన యోధులు ఎప్పుడవుతారంటే, నంబర్ 1 తగ్గించుకుంటే, రెండోదిగా ఆయన వెతుకుతే, మూడోదిగా చెడుతనాన్ని విసర్జించు. ప్రార్థించడానికి వచ్చిన వారి జీవితాలు ఏ విధంగా ఉండాలో ఈ మూడు సంగతులు తెలియజేస్తామండి. చెడుతనం ఏదైతే ఉందో, ఇప్పుడు ప్రజలందరి పాపం క్షమించబడాలి, దేవా అందరు రక్షించబడాలి, అందరి పాపాలను క్షమించు నాయన, వారి జీవితాల్లో పశ్చాత్తాపం కలిగించు, రక్షకుడిగా నిన్ను తెలుసుకోవడానికి సహాయం చేయని ప్రార్థించే మన అంతరంగంలో పాపాన్ని లక్ష్యం చేశామనుకోండి, మన ప్రార్థన దేవుడు వింటాడా? కాబట్టి దైవ సన్నిధికి చేరువచ్చిన మీరందరూ ఎందుకు అంటున్నానంటే నన్ను కలుపుకోవడం లేదంటే నేను ఉండను, నా ఊరికి పోతాను. అందుకోసం ఇక్కడ వచ్చాను. ప్రార్థన చేయడానికి వచ్చిన మీరందరూ హృదయంలో పాపాన్ని లక్ష్యం చేయండి. ప్రభు సన్నిధిలో దేవునితో సమాధానపడిన వారు, దేవునితో ఐక్యత కలిగిన వారుగా, చెడుతనాన్ని విసర్జించిన వారుగా దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగితే మన దేశం ఏమవుతుందంటే స్వస్థత పొందుతుంది. మన దేశం స్వస్థత పొందుతుంది. దేవుడు తన తీర్పుల మార్గమున ఆయన దిగి వస్తాడు. ఆయన తీర్పు తీర్చడం వలన దేవుని నీతిని లోక నివాసులు తెలుసుకుంటారు. కాబట్టి ఈ దినం చాలా శ్రేష్టమైన దినం. దేవుని సన్నిధిలో ప్రార్థించే మీరందరూ ధన్యులు. ధన్యకరమైన ప్రార్థనగా ఉండాలంటే మీ జీవితాన్ని ఖచ్చితంగా కలిగిన వారుగా ఉండాలి. ఆయన సన్నిధిలో దీనులు ఉండి తగ్గించుకొని భక్తులు ప్రార్థించాడు ఎలా? నీ దీనదాసుడైన నన్ను, నీ దీనదాసురాలను నా మనవి ఆలకించు అని ఏ రీతిగా తగ్గించుకొని దేవుడి జవాబు పొందారో, మీ ప్రార్థన కూడా ఆ రీతిగా ఉండగలిగితే దేవుడు గొప్ప కార్యాలు మన దేశంలో జరిగిస్తాడు. గొప్ప కార్యాలు దేశంలో జరిగిస్తాడు. పెద్ద మంట మండడానికి ఎన్ని వేల లీటర్ల పెట్రోల్ అవసరం? పెద్ద మంట మండడానికి ఎన్ని వేల లీటర్ల పెట్రోల్ అవసరం? ఎన్ని అగ్గిపెట్టెలు అవసరం? చిన్న నిప్పు చాలండి, చిన్న నిప్పు చాలు. ఆ చిన్న నిప్పు ఎంత పెద్ద మంటనైనా తీసుకొని వస్తుంది. ఆ చిన్న నిప్పు హెర్మోన్లో ఈరోజు రగలాలి. హెర్మోన్లో ఆ చిన్న నిప్పు రగులుతున్నప్పుడు దేశమంతా దేవుని నీతి చేత నింపబడేటట్లుగా చేయవలసిన బాధ్యత మీ ప్రార్థనలో ఉంది. మీరు ఇప్పుడు నిప్పు రవ్వ, ఈ నిప్పు రవ్వ దేశాన్ని మండించాలి, దేశాన్ని దేవుడి కోసం సంపాదించాలి. ఈ నిప్పు రవ్వ దేశాన్ని స్వస్థపరిచే రవ్వగా తయారు కావాలి. అట్టి ధన్యత, అట్టి దీవెన ఈ దినాన దేవుడు సమృద్ధిగా మిమ్మల్ని మీకు అనుగ్రహించి బలపరిచి ప్రార్థనలో పట్టుదలగా సమయాన్ని గడుపుతూ ఒక శ్రేష్టమైన కార్యాన్ని మన దేశంలో చూడడానికి మీ ప్రార్థన దోహదపడును గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును.
అందరూ తలవంచండి, ప్రార్థించుకుందాం. చెప్పబడిన మాటలు మన హృదయాల్లో స్థిరపరిచి.